Welcome to Bujji tech world channel. రోజుకి ఎన్ని Videos పెడితే Watch Hours పెరుగుతాయి అనేది ఇవాళ టాపిక్లో నేర్చుకుందాం. సో ఫస్ట్ టైం చూసినట్లయితే మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. ఇవాళ మనం రోజుకి ఎన్ని Videos పెడితే మనకి ఫాస్ట్గా వ్యూస్, అవర్స్, వాచ్ టైం వస్తుందో అనేది తెలుసుకుందాం. మామూలుగా మనం ఎన్ని Videos పెడతాం వస్తాయి అనేది ఏమీ ఉండదన్నమాట. ఆడియన్స్ చూడాలి కదా ఫస్ట్. సో మనం రెండు Videos పెట్టినా, త్రీ Videos పెట్టినా కానీ మనకి మూడు నాలుగు వీడియోలు పెట్టినా కూడా కానీ మనకి చూసే వాళ్ళు ఉండాలి కదా, ఆడియన్స్ ఉండాలి, వ్యూవర్స్ ఉండాలి. సో మనం ఒక్క వీడియో పెట్టినా కూడా వస్తుంది. ఫస్ట్ ఆడియన్స్ చూడాలి కదా. మూడు నాలుగు వీడియోలు పెట్టినా కూడా నోటిఫికేషన్ వెళ్ళకపోవచ్చు. పర్ డేకి ట్వంటీ ఫోర్ అవర్స్కి ఓన్లీ త్రీ నోటిఫికేషన్స్ మాత్రమే వెళ్తాయన్నమాట. సో మూడు నాలుగు Videos పెట్టినా కూడా అదేం మనకి యూజ్ ఉండదు, నోటిఫికేషన్కి వెళ్ళదు కాబట్టి వాళ్ళు చూడరు. సో ఎప్పుడన్నా కానీ మంచి కంటెంట్ ఉన్న వీడియో ఒక్కటి పెట్టినా చాలు, అవర్స్ అనేది ఫాస్ట్గా వస్తుంది. మనం తమ్నీలు, టైటిల్, సాంగ్ డిస్క్రిప్షన్ అనేది ట్యాగ్స్ మంచిగా ఇవ్వాలి. సో మంచి కంటెంట్ ఉండాలి, ఆడియన్స్ని మనము ఎంగేజ్ చేసేయాలన్నమాట. అప్పుడు మనకి సో వాచ్ టైం అనేది ఆటోమేటిక్గా వస్తుంది తప్ప మనం ఎన్ని Videos పెట్టాలని రూల్ అయితే ఉండదు. రోజుకి ఎన్ని వీడియోలు పెడితే వస్తుంది, పెట్టాలా లేకపోతే పెడితే మనకి ఫాస్ట్గా వస్తారేమో, వ్యూవర్స్ వస్తారు, వాచ్ టైమర్స్ వస్తుంది, సబ్స్క్రైబర్స్ వస్తారని మూడు నాలుగు వీడియోలు పెట్టినా చూసే ఆడియన్స్ ఉండాలి కదా. సో ఎప్పుడన్నా కానీ మంచి కంటెంట్ ఉండి ఒక్క వీడియో పెట్టినా కూడా వాచ్ టైం అనేది వస్తుంది. అంటే ఏంటంటే ఆడియన్స్ చూడాలి కదా. సో ఆడియన్స్ చూసేదాన్ని బట్టి సో వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్ళి పర్ ట్వంటీ ఫోర్ అవర్స్కి నార్మల్గా త్రీ నోటిఫికేషన్స్ మాత్రమే వెళ్తాయి, ఓకేనా. సో మూడు నాలుగు పెట్టినా కూడా నో యూజ్ అనమాట, అది నోటిఫికేషన్ వెళ్ళదు. దానివల్ల సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ చేసుకున్న వాళ్ళకి కూడా రీచ్ అవ్వదు అనమాట. సో మంచి కంటెంట్ ఉన్న వీడియో ఒక్కటి పెట్టినా చాలన్నమాట, అవర్స్ అనేది ఫాస్ట్గా వస్తుంది, ఓకేనా. సో ఇలాంటి మరిన్ని వీడియో మంచి కంటెంట్తో క్రియేట్ చేయండి. మెయిన్ సజెషన్ అయితే ఇది. మనం ఎన్ని Videos పెట్టినా వాచ్ టైం అనేది ఫాస్ట్గా రావాలనేది కాదు, మెయిన్ ఆడియన్స్కి, వ్యూవర్స్కి రీచ్ అవ్వాలి. రీచ్ అవ్వాలంటే ఏమవ్వాలి, మనము మంచి కంటెంట్ని చేయాలన్నమాట. సో మంచి కంటెంట్ చేసి దానికి తగ్గట్టు తమ్నేలు, టైటిల్, డిస్క్రిప్షను, ట్యాగ్స్ ఇస్తే డెఫినెట్గా అది యూట్యూబ్ రికగ్నైజ్ చేసి మీ వీడియోని వైరల్ చేస్తుంది, ఓకేనా. సో thanks for watching. ఇలాంటి మరిన్ని Videos కోసం మీరు యూట్యూబ్ రిలేటెడ్ మరిన్ని కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటే మరి బుజ్జి టెక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to Bujji tech world channel. Thank you. Bye bye.